తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా కోరపల్లిలో ఉపాధ్యాయులు రెండో రోజు కార్యక్రమాన్ని నిర్వహించారు. జమ్మికుంట మండలంలోని కోరపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో గ్రామంలోని ప్రతి ఇంటికి తిరుగుతూ ఉపాధ్యాయులు బడిబాట కార్యక్రమంలోని ముఖ్య అంశాలను తల్లిదండ్రులకు వివరించారు. ఈ సందర్భంగా పలువురు ఉపాధ్యాయులు మాట్లాడుతూ ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను నడపాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి విద్యార్థులకు అనేక రకాల వసతులను కల్పించడం జరిగిందన్నారు. ఉత్తమ శిక్షణ కలిగిన ఉపాధ్యాయులచే బోధన చేయడంతో పాటు విద్యార్థులకు పుస్తకాలు, నోట్బుక్లు ఉచితంగా ఇవ్వటమే కాకుండా మధ్యాహ్న భోజనం, దుస్తులను అందచేయడం జరుగుతుందని వెల్లడించారు. గ్రామంలోని తల్లిదండ్రులు సైతం ప్రభుత్వ పాఠశాలలకు విద్యార్థులను పంపించేందుకు సుముఖత వ్యక్తం చేస్తున్నారని ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ ఆరు నుండి పది దాకా ఉంది.
మూడు మండలాలకు ఈ స్పందన అనే అమ్మాయి. ఇగో హై స్కూల్లో మూడు మండలాలకు ఈ స్వప్ననే. అంటే మేము రిపోర్ట్ ఇచ్చావురా, రిపోర్ట్ ఇచ్చే వరకే మా మేము ప్రతి ఈ కోరపల్లి గ్రామంలో ప్రతి ఇంటికి తిరిగి పిల్లలను మోటివేషన్ చేయడం జరిగింది. తల్లిదండ్రులు కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడానికి సుముఖంగా ఉన్నారు. వారందరినీ కూడా మేము అభినందిస్తున్నాము. మరి గతంలో తెలంగాణ ప్రభుత్వం అనేక ఉచిత పథకాలు స్కూల్ విద్యార్థులకు అందించడం జరుగుతుంది. పాఠ్యపుస్తకాలు కానీ, నోట్బుక్స్ కానీ, మధ్యాహ్న భోజనం కానీ, క్వాలిటీ మధ్యాహ్న భోజనం వారానికి మూడు రోజులు ఎగ్స్ పెట్టడం జరుగుతుంది. పిల్లలకు పౌష్టికాహారంతో పాటు ఉన్నత విద్యను కూడా అందించడానికి మేము హై స్కూల్ కానీ ప్రైమరీ స్కూల్ అందరం కూడా ఉపాధ్యాయులను కూడా మరి బాగా కృషి చేస్తున్నాం. అందరూ కూడా ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్తో వచ్చిన ఉపాధ్యాయులం కాబట్టి ఇంగ్లీష్ మీడియంలోనే బోధన చేస్తున్నాం కాబట్టి తల్లిదండ్రులు ఆలోచించాలి. మరి అధిక ఫీజులు పెట్టి దూర ప్రాంతాలు పంపించకుండా మీ ఇంటి మీ ఇంటి వద్ద ఉన్న పాఠశాల పంపించి ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి కృషి చేయాలని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కార్యక్రమం రెండవ రోజున మరి గ్రామ గ్రామాన మనం తిరుగుతూ విద్యార్థుల తల్లిదండ్రులకు మరి మా యొక్క పాఠశాలల యొక్క సౌకర్యాలన్నింటినీ చెప్పడం జరుగుతుంది. మరి ఆ పాఠశాలలో మరి ఉచిత భోజనం అనేది మధ్యాహ్న భోజనము, తర్వాత ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచితంగా నోటు బుక్కులు, ఆ తర్వాత మరి యూనిఫామ్ రెండు జతలు, మరి ప్రభుత్వం కల్పించే సౌకర్యాలన్నిటి చెబుతూ మేము కూడా మరి పాఠశాలలో ప్రతి ఉపాధ్యాయుడు కూడా విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో చదువు చెప్తూ వాళ్ళకు మళ్ళీ స్పెషల్ క్లాసులు కూడా తీసుకోవడం, వెనుకబడ్డ విద్యార్థులకు మంచి బోధన చేయడం జరుగుతుంది. వాళ్ళకు అర్థం కాకపోతే కోపంగా కానీ ఏదో కసిరించుకోకుండా అట్లా కాకుండా మంచి ఆలోచనతోటి వాళ్ళను దగ్గర తీసుకొని మరి ప్రతి ఉపాధ్యాయుడు పనిచేస్తూ విద్యార్థులకు మంచి విద్యా బోధన చేయడం జరుగుతుంది. కాబట్టి గ్రామస్తులందరినీ మేము కోరుతున్నాము, అందరూ వచ్చి మరి పాఠశాలకు చూసి మరి మీకు ఎప్పుడన్నా ఏ డౌట్ వచ్చినా కూడా వారానికి ఒకసారైనా వచ్చి మరి మేము చదువు ఏ విధంగా చెప్తున్నాం, ఇంటి దగ్గర మీరు కూడా అబ్జర్వ్ చేసి మరి హోంవర్క్స్ ఇస్తుర్రా ఇత్తలేరా అవన్నీ చూసి మరి మీరు వచ్చి అడగాల్సింది కానీ పేరెంట్స్ని కూడా కోరడం జరిగింది.